హాయ్ అండి, ఈరోజు అయితే మంచి టిప్స్తో మేము ముందుకు వచ్చాను. టమాటాలు ఉల్లిపాయలు ఎలా నిల్వ చేసుకోవాలో చూపించదలుచుకున్నానండి. Welcome back to my channel Eshwari creations for all అండి. ఈ రోజుల్లో టమాటాలు ఉల్లిపాయలు అనేవి చాలా రేటు పెరిగిపోయాయి కదండి. వాటిని కొనాలన్నా కష్టంగా ఉండి కొని తెచ్చిన తర్వాత అవి పండిపోయి కుళ్ళిపోయి పాడైపోతున్నాయి కదండి. అలాంటప్పుడు ఈ చిట్కా ఉపయోగించి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. నేను ట్రై చేశాక మీకు చెప్తున్నానండి. ముందుగా టమాటాలు తీసుకుని వస్తాం కదండి, వాటిపైన తొడిమెలు తీసేసిన దగ్గర ఉంటుంది కదండి, అక్కడ నుంచే పాడవుతాయి. అందుకని ఆ తొడిమెలు లేని చోట ముందరగా మనం ఒక cello tape తీసుకొని ఎక్కడైతే తొడిమెలు ఉండవో ఆ ప్లేస్లో గనక మనం ఈ cello tape వేసి ఆ హోల్స్లో పడతాయి కదా, ఆ తొడిమి తీసేసిన తర్వాత వాటికి గనక ఈ cello tape అతికించి క్లోజ్ చేసామనుకోండి, టమాటాలు అసలు ఎప్పటికీ కుళ్ళిపోవు, పాడైపోవండి. ఎందుకంటే ఆ హోల్ ఓపెన్లో ఉండటం మూలానే దాంట్లోకి ఎయిర్ వెళ్ళిపోయి టమాటాలు కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం గనక ఈ చిన్న టిప్ యూస్ చేసామనుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ట్రై చేశానండి. ఇగో చూసారు కదా, చాలా ఎక్కువ రోజుల నిలవ ఉన్నాయి. ఆ ఉన్న తర్వాతే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు వాటిని అలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఆ టమాటాలని బోర్లించండి, ముచిక కిందకు ఉండేటట్టు. అవి ఇప్పుడు ఎక్కడైనా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆనియన్ కూడా ఈ రోజుల్లో ఎక్కువ ఖరీదు అయిపోయింది కదండి. అవి చూసారు కదా, ఇలా మొక్కలు వచ్చేసి కుళ్ళిపోయి ఉంటున్నాయి. అలా అవ్వకుండా ఆనియన్స్ మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ ఈ టిప్ని ట్రై చేయండి. నేను ట్రై చేశానండి, బాగా వర్కౌట్ అయింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఒక పాలిథిన్ కవర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లోకి టిష్యూ పేపర్స్ ఉంటాయి కదండి, అవి తీసుకోండి. తీసుకొని ఈ పాలిథిన్ కవర్లో టిష్యూ పేపర్స్ పెట్టేసి ఈ ఆనియన్స్ పెట్టండి. ఆనియన్స్ బయట ఉండటం వలన ఏమవుతాయంటే మొక్కలు వచ్చేస్తాయి, లేదా బయట ఉన్న తేమకి కుళ్ళిపోతాయి. అలా కాకుండా ఈ క్యారీ బ్యాగ్లో కనుక పెట్టి దాంట్లో టిష్యూ పేపర్ పెట్టి పెట్టామనుకోండి, ఆనియన్లోంచి రిలీజ్ అయిన మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, అది పేపర్ అబ్జర్వ్ చేసుకొని ఉల్లిపాయలు కుళ్ళిపోకుండా చూస్తుందండి. అందుకని ఈ టిప్ కూడా మీకు బాగా పనిచేస్తుంది. నేనైతే ట్రై చేశానండి, ఎక్కడ ఆనియన్స్ అయితే పాడైపోకుండా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. దాన్ని ఎయిర్ టైట్గా చేయండి, గాలి అసలు పోనివ్వకుండా చేసి పెట్టండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇంకొక టిప్ అండి, పాయిల్ కవర్ ఒకటి తీసుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి వాసన వస్తూ ఉంటుంది కదండి, ఆ వాసన పోవటానికి పాయిల్ కవర్ తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోండి. ఆ సాల్ట్ వేసిన తర్వాత మన దగ్గర టీ పౌడర్ ఎలాగా ఉంటుంది కదండి, టీ పౌడర్ కానీ కాఫీ పౌడర్ కానీ వేసుకోవచ్చు. కాఫీ అయితే కనుక అతుక్కుపోతుంది, అందుకని నేను టీ పౌడర్ తీసుకున్నానండి. ఈ టీ పౌడరు సాల్ట్ తీసుకొని రెండును బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసిన తర్వాత ఆ పాయిల్ కవర్ని జాగ్రత్తగా ఫోల్డ్ చేయండి, ఎక్కడ లీక్ అవ్వకుండా. ఇలా లీక్ అవ్వకుండా ఫోల్డ్ చేయటం మూలన సాల్ట్ కానీ టీ పౌడర్ కానీ మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు కింద పడిపోకుండా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసిన పాయిల్ కవర్ని ఇలా పాయిల్ కవర్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత దాంట్లో లీకేజ్ అవ్వకుండా ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. ఆ టిష్యూ పేపర్కి హోల్స్ పెట్టండి. హోల్స్ పెట్టేసిన తర్వాత ఆ టిష్యూ పేపర్లో కనుక మనం ఇప్పుడు ఈ టీ పొడిను సాల్ట్ వేసుకు రెడీ చేసుకున్నాం కదండి పాయిల్ కవరు, దానిని గనక ఈ టిష్యూ పేపర్లో చుట్టు పెట్టామనుకోండి, అప్పుడు ఈ పౌడర్ టీ పౌడర్ కానీ సాల్ట్ కానీ బయట బయటికి లీక్ అవ్వదండి. ఇది తీసుకువెళ్ళి మనం జాగ్రత్తగా కనుక ఫ్రిడ్జ్లో పైన షెల్ఫ్ ఉంటుంది కదండి, దాంట్లో పెట్టాలి. ఈ టిష్యూ పేపర్ కూడా చిన్న చిన్నగా హోల్స్ పెట్టండి, ఎందుకంటే అందులో ఉన్న మాయిశ్చరైజర్ కొంచెం బయటికి రిలీజ్ అవ్వాలి కదండి. పాయిల్ కవర్ అయితే మనం హోల్స్ పెట్టలేదు, టిష్యూ పేపర్కి పెడుతున్నాము. ఇలా పెట్టడం వలన ఏమవుతుందంటే ఎయిర్ వెళ్ళి ఆ ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ ఎయిర్ అంతా ఇది పీల్చేసుకుంటుందండి. ఇది ఇలా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పైన స్టోర్ చేశారంటే సరిపోతుందండి. తర్వాత మనం చాలాసార్లు వడగొట్టడానికి వాడుతూ ఉంటాం కదండి, అప్పుడు ఆ వడగొట్టేది జారిపోతూ ఉంటుంది స్టీల్కి. అలా కనుక జారిపోకుండా ఉండాలంటే ఒక స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ తీసుకొని ఆ వడగొట్టే దాని ముందర ఉన్న హుక్కి పెట్టామనుకోండి, అస్సలు జారిపోదు. మనం ఇప్పుడు వేడివి పోసినా ఏం పోసినా కానీ జారిపోకుండా కదలకుండా ఉంటుందండి. ఈ టిప్ కూడా బాగా పనిచేస్తుందండి. చూసారు కదండి, అసలు కదలట్లా. తర్వాత నెక్స్ట్ మనకి ఎప్పుడైనా గాయమైనప్పుడు కానీ లేదా బ్లడ్ టెస్టులు చేయించుకున్నప్పుడు ఇలాగ బ్యాండేజ్లు వేస్తూ ఉంటారు కదండి, అవి ఒక్కొక్కసారి గమ్ ఎక్కువై గట్టిగా స్టిక్ అయిపోతాయి. స్కిన్ దగ్గర హెయిర్ ఉన్న దగ్గర తీయాలనుకుంటే కనుక కొంచెం పెయిన్ వస్తూ తీయలేకపోతాం. అలాంటప్పుడు మనం షాంపూ ఉంటుంది కదండి, షాంపూ కొంచెం అప్లై చేసి దానిపైన వాటర్ వేసి కాసేపు రబ్ చేసి తీసారనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సోపుతో చేయొచ్చు కానీ సోపుకి ఇంత నురుగు రాదు కదా, షాంపూ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో టిప్ అండి. ఇప్పుడు మనం షాంపూ ప్యాకెట్స్ వాడుతూ ఉంటాం కదండి, ఆ వాడేటప్పుడు స్టార్టింగ్లో చిన్న ముక్క కట్ చేసుకుని తర్వాత వెనక ఇంకొక ముక్క కట్ చేయండి. ఎందుకంటే షాంపూ ఎప్పుడైనా కొంచెం మిగిలిపోతుంది కదండి, అది అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే గట్టి పడిపోతుంది, లేదా ప్యాకెట్లోంచి జారి కింద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా ఉండటానికి సెకండ్ పీస్ ఒకటి కట్ చేసాం కదండి, దానిని గనక ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్నట్టు ప్యాకెట్ అంతా క్లోజ్ చేసి దానికి చిన్న హోల్ ఉంటుంది, ఆ హోల్ని ఈ క్లోజ్ చేసిన దాంట్లోంచి గనక దూర్చారనుకోండి, అది దానికి స్టిక్ పిన్లాగా ఉండిపోయి ఆ లీకేజ్ అవ్వకుండా దాన్ని ప్రొటెక్ట్ చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోవచ్చండి. ఇది షాంపూ ప్యాకెట్కే కాదండి, కాఫీ పొడమే కాదు, బయట నుంచి ఏవైనా ప్యాకెట్లు తెస్తాం కదండి, క్యారీ బ్యాగ్స్, వాటికి కూడా ఇలా పౌచెస్ కింద ఉపయోగపడుతుంది. మీకు అంతగా అనుమానం ఉంటే కింద అయితే ఒక క్లిప్ పెట్టి పెట్టుకోండి. క్లిప్ అలా నిలబెట్టి ఉంటుంది కదా, అప్పుడు మీకు షాంపూ పడిపోకుండా ఉంటుందండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you. Thank you for watching.